హాయ్ అండి అందరికీ. రీసెంట్గా అయితే మా రామచంద్రపురంలో ఫ్రీ స్క్రీన్ ప్రింటింగ్ classes అయితే స్టార్ట్ అయ్యాయండి. అవి ఒక టూ డేస్ అయితే వర్క్ షాప్ లాగా కండక్ట్ చేశారు. ఇక్కడ మనకి మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, అదే సేమ్ నోట్స్ అయితే మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపర్ అయితే ఇచ్చారండి. అందులో మనకి స్క్రీన్ ప్రింటింగ్లో మనకి ఏవేమి మిక్స్ ఎలాగ కలపాలి అనేది, ఏ ఏ క్లాత్కి మనం ఎలాంటి మిక్స్ అయితే కలిపి స్క్రీన్ ప్రింటింగ్ చేస్తాము అనేది ఇక్కడ వివరంగా అయితే ఇచ్చారండి. క్లాసెస్కి అటెండ్ అయ్యే అందరికీ కూడా ముందుగానే మనకి ఫోన్లో ఇలా టూ బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకురమ్మని చెప్పారండి. అయితే అందరూ కూడా బ్లౌజ్ పీసెస్ తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ వన్ బై వన్ అంటే నెంబర్స్ ఇచ్చారు మనకి. ఆ నెంబర్స్ వైజ్ అయితే మనం ఒక్కొక్కరుగా స్క్రీన్ ప్రింటింగ్ అయితే వేయించుకొని రావాలి. దీనికి సంబంధించిన మెటీరియల్ అనమాట ఇదంతా కూడా. ఇదంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. ఇది మాకు ఫస్ట్ డే క్లాస్లో అయితే అసలు ఏంటి, ఎలా ఉంటుంది స్క్రీన్ ప్రింటింగ్ అంటే ఏంటి అనేది అవన్నీ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చే ఇక్కడైతే చెక్కతో ఉంది కదండి, అదైతే స్క్రీను. మనం చేత్తో స్క్రాప్ చేస్తున్నాం కదా, అదైతే స్క్రాపర్ అంటారు. నెక్స్ట్ మనకి ప్రింటింగ్ అయిపోయిన వెంటనే క్లీనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రింటింగ్ అయిపోయిన వెంటనే మనం ఓన్లీ సబీనా పౌడర్ యూస్ చేసి మాత్రమే దీన్ని క్లీన్ చేసుకోవాలి. అలాగే స్పాంజ్తో క్లీన్ చేసుకోవాలి. ఏ విధమైన బ్రషెస్ లేదంటే మనకి సిల్వర్ పీచులు ఉంటాయి కదండి, అవి ఏమీ పెట్టకూడదు. ఎందుకంటే ఇది నెట్ అనేది చాలా డెలికేట్గా ఉంటుందంట. దానివల్ల మనం మళ్ళీ మళ్ళీ ప్రింట్ చేసినప్పుడు శారీస్కి అక్కడక్కడ మనకి డాట్స్ అనేవి వచ్చేస్తాయంట. క్లీనింగ్ అయితే చాలా ఇంపార్టెంట్ అని అది కూడా చూపించారు మా మేడము. ఇదంతే అయిపోయిన తర్వాత ఇక్కడ గ్లిట్టర్గా షైనింగ్ వస్తుంది కదండి, ఇదైతే మనకి సిల్వర్లో మనకి కలర్స్ కలిపి ఈ two colour dual colour Radhakrishna అయితే వేశారు. నెక్స్ట్ అయితే ఇక్కడ ప్లెయిన్ శారీ తీసుకొని వచ్చారండి ఒకళ్ళు. దాని మీద అయితే ఇలాగా మేడము ఫ్లవర్స్ అయితే వేసి చూపిస్తున్నారు. మనకు శారీస్కి ఎలాగా లెంత్ చూసుకోవాలి, ఇంకా బూటీస్ అనేవి దగ్గరగా వేసుకోవాలా దూరంగా వేసుకోవాలా, ఇవన్నీ కూడా చాలా వివరంగా వివరిస్తూ చెప్పారండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నేను అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే నేను డ్రెస్సెస్కి శారీస్కి మనం పాత శారీస్ ఉంటాయి కదండి, వాటికి ముందు ట్రై చేసిన తర్వాత ఏమన్నా కొత్త శారీస్కి అయితే ట్రై చేయమని చెప్పారు. అలాగే ఇది బిజినెస్ పర్పస్గా కూడా మనం యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందంటండి. ఈ శారీకి మనం పర్టికులర్గా ఫైవ్ హండ్రెడ్ వరకు.